వేలడంత లేదు, ఎంత మాట్లాడుతుందో. దీని సంగతి ఇలా కాదు.
ఆంటీ అన్నం తీసుకురా.
నేను క్యారేజ్ తెచ్చుకోలేదు కదా, ఈ పిల్లన్న నేనే తినేస్తాను.
పిన్నుంటే అన్నం పెట్టారు. ఈ ఆంటీ అన్నం పెట్టేస్తున్నా, చాలా ఆకలి వస్తుంది.
మేడం గారు, మేడం గారు.
పిన్ని ఎవరో వచ్చా చూడు.
వచ్చారా? మీరే కదా care taker? Okay, morning 8 o'clock కల్లా ఇక్కడ ఉండాలండి. ఈవినింగ్ 6 o'clockకి మీరు వెళ్ళిపోవచ్చు. పాపకైతే నేను అన్నం అది వండేసి పెడతాను. మీరు మాత్రం మీ క్యారేజ్ మీరే తెచ్చుకోవాలి. పాపను చాలా బాగా చూసుకోవాలి. ఏమైనా అవసరం ఉంటే నాకు కాల్ చేయండి.
హా మేడం. ఇదేంట్రా బాబు ఇన్ని రోజులు చెప్తుంది ఇవిడ.
ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు. ఒకసారి వచ్చారంటే సాయంత్రం నేను వచ్చిన తర్వాతే బయటకు వెళ్ళాలి. 3 పూట్ల పాపకు ఫుడ్ అది సరిగ్గా పెట్టుకుని మెడిసిన్స్ ఏమైనా ఉంటే వెయ్యాలి. నాకు కాల్ చేయడానికి తప్ప ఇంకా మీరు వేరే పనికి ఫోన్ యూజ్ చేయకూడదు. నాకు 3 పూట్ల కాల్ చేస్తూ ఉండాలి.
హా, సరే మేడం.
పాప బొమ్మలు ఆడుకుని ఇల్లంతా జల్లేస్తుంది. అవన్నీ కూడా మీరే క్లీన్ చేయాలి. నేను అన్నం తిన్ను తిన్ను అని మారం చేస్తుంది. అయినా సరే మీరే తినిపించాలి. ఇవన్నీ మనం శాలరీ మాట్లాడుకున్నప్పుడే డిస్కస్ చేసాము. నేను ఇవన్నీ ఎందుకు చేయాలని మళ్ళీ నన్ను అడగకండి.
ఓ నాయను. సరే మేడం, అన్నీ మీరు చెప్పినట్టే చేస్తాను. ఇంక మీరు బయలుదేరతారా?
బయట పర్సన్స్ ఎవరిని ఇంట్లోనికి రానివ్వకండి. అలాగే మీరు ఉన్నంతసేపు అదేదో మా పాప అనుకోకుండా మీ పాప అనుకున్నట్టు పెంచండి.
మేడం, మీరు చెప్పినవన్నీ నాకు బాగా అర్థమయ్యాయి మేడం. ముందు మీరు ఆఫీస్కి బయలుదేరండి, ఆఫీస్కి లేట్ అవుతుంది. మీ పాపని మా పాపలా చూసుకుంటాను, సరేనా?
అన్ని విషయాలు నాకు అప్డేట్స్ ఇస్తూనే ఉండండి.
వెళ్ళండి మేడం, మళ్ళీ పాప చూస్తే ఏడుస్తుంది. వెళ్ళండి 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 మేడం, వెళ్ళండి.
ఓకే.
ఈవిడేంట్రా బాబు ఇంత ఘోరంగా ఉంది, ఇంకా పాప ఎలా ఉంటుందో.
హాయ్ ఆంటీ, నీ పేరేంటి? నువ్వు చాలా బాగున్నావు.
ఏ పాప, ఇలా వచ్చి కూర్చో.
ఏ ముందు నీ
నీళ్ళు కావాలా? ఏ పెద్దవాళ్ళంటే రెస్పెక్ట్ లేదా అలా అడుగుతున్నావు? సరే తెస్తానులే, కూర్చో. పిన్నలా ఉంటే కూతురు ఇంకెలా ఉంటుంది? ఆ మహాతల్లి పెంపకమే. ఎంత పొగరుగా మాట్లాడుతోందో పిల్ల. దీన్ని కంట్రోల్లో పెడతాను కదా. ఏ పాప, వాటర్ అడిగావు కదా, అలా పడుకున్నావేంటి? తాగు.
నువ్వు నాకు రెస్పెక్ట్ అవ్వాలి.
నేను నీకు రెస్పెక్ట్ ఇవ్వడం ఏంటి? చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి రెస్పెక్ట్ ఇస్తారు.
ముందు నువ్వు ఏ పని చేయవే.
ఏంటి? అమ్మో అమ్మో అమ్మో, నన్నే పనులు చేయమని ఆర్డర్లు వేస్తుంది. వేలడంత లేదు, ఎంత మాట్లాడుతోందో. దీని సంగతి ఇలా కాదు.
ఆంటీ ఏమైనా పాపం అనుకుంటేమో సారీ చెప్తాం. ఆంటీ సరదాగా ప్లాన్ చేశాను, మీరు ఏమంటారు? సారీ అంటే ఏమనుకోకండి.
అనాల్సినవన్నీ అనేసి ఇప్పుడు సారీ అంట సారీ. హా పిల్ల, ఇదేంటి జెమ్స్ ప్యాకెటా? నాకు చాలా ఇష్టం ఇవంటే.
ఆంటీ మా పిన్ని నాకు కొనిచ్చింది.
ఏ మీ పిన్ని నీకు ఇచ్చేదేంటే, నన్ను తినమని చెప్పిందిలే మీ పిన్ని. చాలా బాగున్నాయి ఇవేంటో కానీ. వెళ్ళ ఇక్కడి నుంచి.
అమ్మా, నా జెమ్స్ మా పిన్ని కొనిచ్చింది నాకు.
ఇంకేమున్నాయో ఇంట్లో తినడానికి?
కేర్ టేకర్ అంటే నా పని మనిషి నువ్వు. నా జెమ్స్ నాకు కూడా టెండర్ మరి అంటే చేయకే.
అమ్మో అమ్మో, నువ్వు నన్ను పని మనిషి అంటావా? బయటికి పో. అమ్మో, ఇది మళ్ళీ వీళ్ళ పిన్నికి చెప్పినా చెప్పి ఏడుస్తుంది. ఏం లేదులే, లోపలికి పో.
హై అనుకుంటా చెప్పు.
ఈ పిల్ల రాక్షసే చాలా అలర్దాన్లా ఉంది, దీన్ని భరించడం చాలా కష్టం. పోనీ ఎక్కడికైనా వెళ్ళిపోదామా అంటే శాలరీ అనవసరంగా మిస్ అవుతాను. ఎలాగైనా దీన్ని నా కంట్రోల్లో పెట్టుకుని వణికించేస్తాను.
ఆంటీ ఆకలి వేస్తున్న, అన్నం పెట్టవా?
ఏంటమ్మా మహాతల్లి, ఆకలేస్తుందా? ఆగు. అదేంటి అన్నం ఆ పిల్లకి మాత్రమే వండింది? హా, క్యారేజు నన్నే వండుకుని తెచ్చుకోమంది కదా, పిల్లకి మాత్రమే వండింది అనమాట. అయితే నాకేంట్లే, నేను క్యారేజ్ తెచ్చుకోలేదు కదా, ఈ పిల్లన్న నేనే తినేస్తాను. నేను క్యారేజ్ తెచ్చుకోపోతే ఏంటి, ఆ పాప అన్నం తినేస్తాను, అదేదో ఒకటి ఏడుస్తుందిలే. నన్నే ఎదిరిస్తావు కదా, ఈరోజు ఆకలితో మాడవే పొట్టిదాన. రేపటి నుంచి రోజు ఇంట్లో వండుకునే పని తప్పింది కదా, పాపన్నం తినేస్తే పోలే. దానికి కావాలంటే వాళ్ళ పిన్నొచ్చి పెట్టుకుంటుందిలే.
ఆంటీ అన్నం తీసుకురా.
అన్నం లేదు సున్నం లేదు, నోరు మూసుకుని పడుకో, నాకు చాలా పనులు ఉన్నాయి ఇక్కడ.
నిద్ర వస్తుంది.
ఇప్పటిదాకా ఆకలి ఆకలి నరిచింది, నిద్రపోతుందా ఏంటి? ఈ పిల్ల నిజంగా నిద్రపోయినట్టుందే. పోన్లే, ఆకలి ఆకలి అని గోలైనా చేయదు. అమ్మో, ఈ మేడం ఏంటి, వెళ్ళి 2 గంటలు కూడా కాలేదు ఫోన్లు కొట్టేస్తుంది. హలో మేడం, పాప శుభ్రంగా తింది మేడం, అన్నీ పెట్టాను మేడం, ఇంట్లో స్నాక్స్ కూడా తినేసింది, మెడిసిన్ వేసేసుకుంది, కాసేపు ఆడుకుంది, నిద్రపోయింది మేడం, ఇప్పుడే జస్ట్ పడుకుంది, ఫుల్గా తినడం వల్ల నిద్ర పట్టేసింది మేడం. నేను క్యారేజ్ తెచ్చుకోలేదు మేడం, ఈ ఒక్క రోజుకి ఉపవాసం ఉంటానులేండి, ఏం పర్వాలేదు, రేపటి నుంచి తెచ్చేసుకుంటానులేండి. అయ్యో పాప కన్నా అన్నం ఎక్కువ కాదు కదా మేడం నాకు, ఉంటాను మేడం, ఉంటాను మేడం. ఈ పిల్ల మంచి నిద్రలో ఉంది కాబట్టి ఫ్రిడ్జ్లో ఏమైనా స్నాక్స్ ఉంటే తిందాం. ఏడ్చినట్టే ఉంది, ఈ ఫ్రిడ్జ్లో ఏమీ కనిపించట్లేదు. ఇంట్లో అసలు వంట సామాన్లే లేవు కదా, కొనడానికి డబ్బులు కూడా లేవు. సరుకులన్నీ ఇక్కడి నుంచి పట్టుకెళ్ళిపోతే రాత్రికి మంచిగా వండుకొని తినచ్చు.
పెద్దగా కాస్ట్లీ సరుకులు ఏమి ఇక్కడ పెట్టినట్లేదు ఈ పిసినారావిడ. ఈ ఉప్పులు పప్పులు కారాలు తప్పించి ఏం చేస్తాం, ఇవే కొంచెం కొంచెం పొట్లం కట్టుకుని పోదాం. నాకు తెలిసి ఆ చివరి రూము స్టోరేజ్ రూమ్ అనుకుంటా, అందులో సామాన్లు పెట్టుంటుంది. ఆ గది తాళాలు ఎలాగైనా సరే చెక్కించుకోవాలి. ఈ డబ్బా ఏదో బాగున్నట్టుందే, ఇంటికి పట్టుకెళ్తే సరిపోతుంది. ఇంగు కూడా లేదు ఇంట్లో.
ఆంటీ అన్నం పెట్టండి.
అమ్మో, వస్తున్నా. ఈ పొట్టిది లేచిందే, ఇవన్నీ ఎలా పొట్లాలు కట్టుకోవాలి? కాసేపు ఆగొస్తా.
ఆంటీ అన్నం పెట్టండి.
వస్తున్నానే, వస్తున్నా.
పిన్నుంటే అన్నం పెట్టారు. ఈ ఆంటీ ఎందుకు పెట్టేస్తున్నా? చాలా ఆకలి వస్తుంది.